హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి మా ఇంటికి దగ్గరలో అయితే ఒక జమియా అయితే పడిందండి. మన ఇండియా కూరగాయలు అయితే అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. మరి జమియాకి అయితే పోయి వీడియో తీశాను. ఇవి అయితే కాకరకాయలండి, కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. మరి సల్వాల దగ్గర ఉన్న వాళ్ళు అయితే, మన ఇండియా వాళ్ళు ఉంటే మరి ఆ జమియాలు అయితే ప్రతి ఒక్కటి మన ఇండియా కూరగాయలు అయితే అన్నీ దొరుకుతున్నాయి అన్నమాట. మరి వీడియో అయితే తీశాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye. జామకాయలు అయితే ఎన్ని ఉంటాయి చూడండి. మామిడి పండ్లు చాలా బాగుంటాయి. దానిమ్మ పండ్లు. ఓకే. చూడండి, ఇవైతే గంజిగడ్డలు అనమాట. గంజిగడ్డలు ఉన్నాయి. సొరకాయ, బీరకాయ, కీరకాయ, ముల్లంగి. ఏం కాయలో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి, సరేనా? సొరకాయ చూడండి, సొరకాయలు అయితే భలే ఉన్నాయి. పచ్చి అరటి పండ్లు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, మామిడికాయలు ఉన్నాయి. ఇదైతే కొత్తగా పడింది సల్వాలో, మా ఇంటికి దగ్గరలో జమియా అన్నమాట. అన్నది యూట్యూబ్. చేపలు చూడండి, చేపలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, భలే ఉన్నాయి చేపలు అయితే, బాగున్నాయి అన్నమాట. ఇక్కడైతే రొయ్యలు, చేపలు, పెద్ద పెద్ద చేపలు. ఎండ్రకాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఇదైతే కొత్తగా పడింది జమియా, కొత్త జమియా అన్నమాట. పడి 3 రోజులు అయితే అయ్యిందనమాట. ఆఫర్ అయితే ఇస్తున్నారండి. సల్వాలో దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఎవరైనా కానీ రావచ్చు. ఇదైతే మాంసం అన్నమాట. మాంసం, అన్ని రకాల మాంసం అయితే ఉండాది. మటన్ అండి, అన్ని రకాల మాంసం అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే అన్ని దొరుకుతాయి. కొత్తగా అయితే పెట్టారనమాట. ఇక్కడైతే చూడండి, కాకరకాయలు, వంకాయలు, బెండకాయలు, పచ్చి టెంకాయలు చూడండి, పచ్చి టెంకాయలు అన్నమాట. దోసకాయలు, అరటి పండ్లు, కలింగరకాయలు. ఇక్కడైతే ఆకుకూరలు అన్నీ మొత్తం ఉన్నాయండి. మన ఇండియా ఆకుకూరలు అయితే అన్నీ ఉన్నాయన్నమాట.
చూసారా, ఇక్కడైతే అన్ని మొత్తం క్రీములు అయితే అన్నీ ఉన్నాయి చూడండి.
هذا night ولا ظهور.
మా తిరక్క మాఫీ మాలూమ్ ఫీ నేమ్. ఇక్కడైతే ప్రతి ఒక్కటి ఉన్నాయండి క్రీములు అయితే చూపెడతాను చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడైతే షాప్ అయితే వచ్చానన్నమాట. ఈరోజు ఇక్కడైతే షాప్ అయితే 4 రోజులు అయిందంట ఓపెన్ చేసి. ఇక్కడైతే వచ్చానండి. ఇక్కడైతే మన ఇండియా ఫుడ్ అయితే మన ఇండియా అవసరమైన సరుకులు అన్నీ అయితే ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట. అన్నీ ఉన్నాయి. పెద్ద షాప్. అన్నీ మొత్తం దొరుకుతున్నాయి అన్నమాట. చూడండి, ఇవి అయితే పెద్ద పెద్ద బాటిల్ ఉన్నాయి. ఏమో నాకైతే తెలియదు, మందులాగా ఉన్నాయి అన్నమాట. బీరో అలాంటివి కదా అయ్యాను అనుకుంటాను, మరి ఏమో తెలియదు. ఇదైతే కొత్తగా అయితే పెట్టారండి షాప్ అయితే పని ఉంటుంది. అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి అన్నమాట. మన ఇండియా ఫుడ్ అయితే దోశ పిండి కానించి ఇడ్లీ పిండి కానించి మొత్తం అన్నీ ఉన్నాయి. మన కూరగాయలు అయితే అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే రొయ్యలు చూడండి, చికెను, రొయ్యలు ప్రతి ఒక్కటి దొరుకుతాయండి షాప్లో. కొత్తగా అయితే పెట్టారు చూడండి. క్రీములు అయితే అన్ని క్రీములు ఉన్నాయన్నమాట. కొత్తగా పెట్టారు, ఆఫర్ కూడా అయితే పెట్టారన్నమాట. ఇక్కడైతే ఇవన్నీ మొత్తం సబ్బులు, షాంపులు, క్రీములు అండి. డవ్ సబ్బు.